హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శనివారం ఏడుకొండల స్వామి పూజ, అమావాస్య అంటే లక్ష్మీదేవి పూజ, మనకి కొత్త అమావాస్య అంటే నూకాల తల్లి పూజ. మొత్తం పూజ అంతా మీకు చూపిస్తాను, నేను ఎలా చేసుకున్నానో మీరు కూడా చూసే. లక్ష్మీనారాయణ స్వామి పూజ అయిపోయింది, చూపిస్తాను రండి. లక్ష్మీదేవి పూజ అంటే నేను ఎలా కాసులతో చేసుకుంటాను, మీరు కూడా అలా ట్రై చేసి చేసుకోండి, చాలా మంచిదండి. లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మనకి మంచిగా అనుగ్రహం ఇస్తుంది తల్లి. ఇదిగోండి, తల్లికి ఇష్టమైన తల్లి పాడ పాలకడల నుంచి పుట్టుకొచ్చిన తల్లికి ఎప్పుడు కూడా లక్ష్మీ పూజ రోజు కానీ శుక్రవారం కానీ ఈ పాలనేది తల్లికి నైవేద్యం పెడితే తనకి ఇష్టమైనవి మనకేం కావాలో తల్లి మనకు అనుగ్రహించి మనకి మన మీద దయ చూపిస్తుంది తల్లి. కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా లలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయీ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. నగవులు చిరు నగవులు పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, స్మరణే జననమై జననే శాశ్వతమై శాశ్వత మంగళమీయవి మంగళ నాయిక. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కళా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ జనుల వినుత శాశ్వత మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాని రామయీ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. లక్ష్మీ రమణ గోవింద గోవింద. నూకాల తల్లి పూజ కూడా మీకు చూపిస్తాను. రేపు ఉగాది సందర్భంగా మనం ఏ ఏ పనులు చేయాలి, ఏం చేయకూడదు, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నూకాలమ్మ తల్లికి ఉపహారం అయితే పెట్టేశాను నేను. అమావాస్యకి అట్టు, పున్నమికి బూరి అంటారు కదా, అట్టు వేసి పప్పు అన్నం పెట్టాను. నా దగ్గర ఉన్న ఫలాలతో అలా పూజ చేసుకున్నాను తల్లికి ఇష్టమైన పరమాన్నం. నేను చేసుకునే పూజ సింపుల్గా. అప్పట్లో అయితే మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ సాయంత్రం చేసేవారండి పూజ. భలే సరదాగా ఉండేది. ఎలా అంటే పెద్ద వాకిలి పేడతో కళ్ళ పేయించి ముగ్గులు వేయించి ఒక రాయి తెచ్చి కడిగి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి వేప కొమ్మలు తెచ్చి కావిళ్ళు అంటారన్నమాట. వేప కొమ్మకి ఇలా పెట్టి ఇటో చివర ఇటో చివర కొమ్మలు ఇలా వేలగట్టి మాకేమో ఇలా పెట్టేవారన్నమాట. పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందికి కావిళ్ళు వేసి ఆ రాయి చుట్టూ అమ్మవారి చుట్టూ తిప్పి మా మాతో పూజ చేయించేవారన్నమాట. చాలా సరదాగా ఉండేదండి. ఆ రోజులైతే మళ్ళీ రావు. ఇంకా ఉంది, చూపిస్తాను రండి. ఇదిగోండి గుమ్మడికాయ తెచ్చుకున్నాను నేను. అమావాస్య అంటేనే గుమ్మడికాయ అండి. మనం దీనికి పసుపు రాసినప్పుడు కడగకూడదు. ఇప్పుడు కూడా నేను కూడా తెలుసుకొనే చేసుకుంటున్నాను, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. గుమ్మడికాయ ఎప్పుడు కడగకుండా దీని నిండా పసుపు రాసేయాలన్నమాట. ఇగండి పసుపు అంతా ఇలా రాసేయాలన్నమాట. ఎక్కడ కూడా బొల్లులు లేకుండా రాసుకోవాలి మనం నీట్గాన. ఇప్పుడు చుట్టూ కుంకుమ బొట్లన్నీ పెట్టేసుకుందాం. ఈ గుమ్మడికాయ కట్టడం వలన ఎవరైనా వచ్చి మన మీద చెడుగా అనుకున్నా, మన మీద కొంచెం ఏడ్చినా ఏదో మనసులో ఒకలా ఉంటుంది, బయటకు ఒకలా మాట్లాడతారు అనమాట. అలాంటివి ఏమైనా ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ గుమ్మడికాయ లాగేసుకుంటుంది అనమాట. మనకు అప్పుడు ఏమి కూడా కాదు.
అయిపోయిందండి ఈ అమావాస్య పూజ. మనం ఆ నిమ్మకాయ అనేది అమావాస్య ఇప్పుడే కాదండి, ప్రతి అమావాస్యకి కూడా మనం అలా పెట్టుకుంటే పిల్లలతో ఉన్నాం కదండి, మన మీద ఎవరైనా ఏ చెడు ప్రయోగాలు చేసినా సరే మనకి తగలకుండా ఉంటుంది అన్నమాట. అందరం ఆయురారోగ్యాలతో ఉండొచ్చు. అయితే ఈరోజు అమావాస్య పూజ కంప్లీట్ అయిపోయిందండి. రేపు ఉగాది కదా, రేపు మనం చేయాల్సిన పనులు చేయకూడని పనులు అవి నాకు తెలిసిన మీకు చెప్తాను సింపుల్గా, మీరు కూడా ట్రై చేసేయండి అలాగే. అయితే రేపు ఉదయాన్నే లేచి నువ్వుల నూనె అనేది కొంచెం తలకి పట్టించుకోమని చెప్తున్నారండి చాలా పండితులు. అసలు మీరు పాతకాలం అన్నీ వదిలేశారు, పిల్లలు కొంచెం ఆరోగ్యం కోల్పోతున్నారు, ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ చేసి మీరు మళ్ళీ అలాగే చెయ్యండి. వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉండరు, మీరు చెప్పిన మాట ఎందుకు వినరు, కరెక్ట్గా ఎందుకు వాళ్ళు మీరు చెప్పినట్లుగా నడుచుకోరు అని అంటున్నారు. కాబట్టి మనం చిన్నప్పుడు విషయాలు కొన్ని గుర్తున్నవి ఇప్పుడు మనం పిల్లలకి చెప్తున్నాం. మనం ఇంకా వాళ్ళు ఎదిగేసరికి అయితే అవి కూడా గుర్తుండవేమో. అందుకని మళ్ళీ మనం ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారని నా ఉద్దేశం. అయితే రేపు ఉదయాన్నే లేచి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంచెం నువ్వుల నూనె తలకు పట్టించుకొని తలస్నానం చేసుకున్న తర్వాత కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో పిల్లలకు చూపిస్తూ మనం తయారు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. అసలు ఉగాది పచ్చడి కావాల్సిన పదార్థాలు అయితే బెల్లం తీపి కోసం, పులుపు చింతపండు, తర్వాత ఉప్పు లవణం, నెక్స్ట్ మామిడికాయ వగరు, ఘాటు కోసం కారం వేసేవారు ఒకప్పుడైతే, కాదండి అసలు మిరియాల పొడి వేయాలి, చేదు కోసం వేప. ఇవి ఆరు కలిపి మనం ప్రసాదంగా శివపార్వతులకు నివేదించి ఆ ప్రసాదం మళ్ళీ పెద్దవాళ్ళ చేతుల మీదుగా పిల్లలకి పెడదాం. మనం ప్రతి పిల్లలు పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఆ ప్రసాదం తీసుకొని పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుందాం చిన్నవాళ్ళందరినీ కూడాను. తర్వాత మనం గ్రామదేవత గుడికి వెళ్ళి వీలైతే నిమ్మకాయల దండ, లేదు అని అంటే తీపి పదార్థం నైవేద్యం పెడదాం అమ్మవారికి. తర్వాత ఉగాది రోజు మనం ఇంటికి తెచ్చుకోకూడని కొన్ని వస్తువులు ఉన్నాయండి. ముఖ్యంగా ఇనుము తెచ్చుకోకూడదు. తర్వాత నూనె వస్తువులు కానీ నూనె కానీ తెచ్చుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోవద్దు. మనం తెచ్చుకో పింగాణి వస్తువులు తెచ్చుకోకూడదు. మనం తెచ్చుకోవాల్సిన వస్తువులు అయితే ముఖ్యంగా ఉగాది రోజు కొత్త వస్తువు కొనాలి అనేసి అంటే ముఖ్యంగా ఆడవాళ్ళం ఏం ఆలోచిస్తామండి, బంగారం కొనుక్కోవాలనుకుంటాం. కానీ ఇప్పుడున్న బంగారం ధర చూస్తే చాలా కష్టం అది. అయితే మనం కూడా ఉన్నంతలో బంగారాన్ని మించి ఉన్న వస్తువులు చెప్తాను, అందరూ తెచ్చుకోండి. అవి చాలా శుభ ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా తెచ్చుకోవాల్సినవి గళ్ళు, పసుపు, బెల్లం. ఇవి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. శక్తి కొలదే ఉన్నవాళ్ళు ఇంకేమైనా కొనుక్కోవచ్చు, కానీ ఇనుమనేది మాత్రం కొనకండి. అంటే చిన్న వస్తువే కదా అని నేను ఒక టైలర్ని కాబట్టి కత్తెర కోసం చెప్తాను, కత్తెరలు అస్సలు తేకండి ఇంటికి. తర్వాత ట్యాబ్లెట్స్ అవి కొనుక్కోకండి. కావాలంటే ముందు రోజు కొనుక్కోండి, లేదు అంటే ఒక రోజు ఆగి తర్వాత కొనుక్కోండి. ఇవి నేను చెప్పిన కాదండి, పెద్ద పెద్ద పండితులు చెప్తున్నవే నాకు తోచిన విధంగా మీకు చెప్తున్నాను అనమాట. నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం, నా ఛానల్ చూస్తున్న ఫ్యామిలీ కోసం. తర్వాత మనకి వీలైతే వృద్ధులకి, అనాథలకి, పేదవాళ్ళకి, వికలాంగులకి మనకు తోచినంత సాయం చేయండి, సరేనా? ముఖ్యంగా ఉగాది పచ్చడి సేవించేటప్పుడు ఒక మంత్రం ఉందండి, అది నేను డిస్ప్లేలో చూపిస్తాను. అది చూసుకుంటూ మీరు ప్రసాదం స్వీకరించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముఖ్యంగా ఆ రోజు చేయాల్సింది అయితే అండి, మనకి కనిపించే తల్లిదండ్రులే మనకి భగవంతుడితో సమానం. వాళ్ళ ఆశీర్వాదం మాత్రం తప్పకుండా తీసుకోండి, సరేనా? నాకు తెలిసింది ఏదో మీకు చెప్పాను, మీరు కూడా అలాగే ట్రై చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.